Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఒక అద్భుతమైన వస్తువుని మీకు పరిచయం చేయబోతున్నాను. చూడటానికి చాలా చిన్నగా ఉంది, పిట్ట కొంచెం కూత ఘనం అనే సామెత దీనికి బాగా వర్తిస్తుంది. ఎందుకు అంటున్నాను అనుకుంటున్నారా? నిజంగా అండి, చూడటానికి ఇంత చిన్న వస్తువు మన ఇంట్లో ఎంత అద్భుతాన్ని సృష్టిస్తుందో వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. ఇది రేటు కూడా చాలా తక్కువ అండి. ఇది రేట్ ఎంత, ఎక్కడ దొరుకుతుంది, దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలి అనేది పూర్తిగా మీరు తెలుసుకోవాలంటే వీడియో మొత్తం చూడండి, మీకే అర్థమవుతుంది. నేను డీటెయిల్గా చూపిస్తున్నాను. చూసారు కదా, ఈ పౌడర్ చూడండి, మనకి మామూలుగా పౌడర్ లాగే ఉంది. దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలో చెప్తున్నాను చూడండి. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో నీళ్లు పోసుకొని కొంచెం ఒక్క చిటికెడు, చిటికెడు అంటే చిటికెడు చాలు, ఎక్కువ అస్సలు అవసరం లేదండి. ఒక్క చిటికెడు వేస్తే చాలు, ఇల్లంతా సువాసన వెదజల్లుతుందండి. అసలు ఓపెన్ చేయగానే నేనే ఆశ్చర్యపోయాను, ఎందుకంటే ఇంత మంచి వాసన వస్తుందా, మనం ఇన్ని రోజులు ఏవేవో ఎయిర్ ఫ్రెష్నెస్ తీసుకొచ్చి వాడుతూ ఉన్నామా, ఇలాంటిది ఒక్కటి ఉంటే చాలు మనకి చాలా రోజులు వస్తుంది, డబ్బు ఆదా అవుతుంది, మన ఇంటిని ఎప్పుడు సువాసన వెదజల్లేలా చేసుకోవచ్చు. ఇల్లు ఒకటే కాదండి, ఇంకా ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో కూడా చూపిస్తాను. ఇలా నీళ్ళల్లో కొంచెం ఒక్క చిటికెడు వేసేసి ఇలా పువ్వులతో డెకరేషన్ చేసుకొని మనం హాల్లో కానీ డైనింగ్ దగ్గర కానీ ఎక్కడ పెట్టుకున్నా కానీ మంచి వాసన వస్తుంది, అద్భుతమైన వాసన అనమాట. చాలా బాగుంది. ఈ వాసనని ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు అనుకుంటున్నాను, ఎందుకంటే అంత బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు దాన్ని ఓపెన్ చేసి ఇలా చేత్తో పట్టుకోగానే మంచి వాసన వెదజల్లుతుందండి. ఇంకా చూడండి, ఇలా చేసుకోవచ్చు. లేదంటే మనం హాల్లో టిపాయ్ దగ్గర కూడా మనం మామూలుగా తాబేల్లో వాటర్ పోసి డెకరేషన్ చేసుకుంటూ ఉంటాం కదా, దాంట్లో కూడా ఒక్క చిటికెడు, అది కూడా నేను చూపిస్తాను. ఒక్క చిటికెడు ఈ పౌడర్ని వేసి పువ్వులతో ఇలా డెకరేషన్ చేసుకోవచ్చు. లేదంటే మామూలు వాటర్లో అయినా కానీ కొంచెం వేస్తే చాలండి, మంచి వాసన వస్తుంది, ఇల్లు మొత్తం సువాసన వెదజల్లుతుంది. అసలు ఆ వాసనకి మైమర్చిపోవచ్చు, అంత బాగుంది. నిజంగా ఆశ్చర్యపోయాను నేను, ఇంత చిన్నది అసలు ఇందులో ఏముంటుంది అని అనుకున్నాను ఫస్ట్ నేను తీసుకునేటప్పుడు. తీసుకున్న తర్వాత పర్లేదు, నేను తీసుకున్నందుకు నేను పెట్టిన డబ్బులకి చాలా సంతోషపడ్డాను. డబ్బులు కూడా ఎంతో కాదండి, చాలా చాలా తక్కువ రేటు. దీనికి ఈ సైజు బాటిల్ వంద రూపాయలు ఉంది, దీనికంటే ఇంకొంచెం చిన్న సైజుది యాభై రూపాయలు ఉందండి. ఈ వంద రూపాయలది దాదాపు మనకు మూడు నాలుగు నెలలు వస్తుంది, ఎందుకంటే ఒక్క చిటికెడే కదా మనం వేసేది, ఎక్కువ వేయం కాబట్టి చిన్న సైజు జెండు బామ్ అంతుంది. గో చూడండి, ఇలా మనం హాల్లో పెట్టుకుంటాం కదా డెకరేషన్కి, అందులో నీళ్ళు పోసి కొంచెం, జస్ట్ కొంచెం అంటే కొంచెం చాలు, రోజంతా వాసన వస్తుంది. డైలీ ఎలాగో మనం నీళ్ళు మారుస్తూ ఉంటాం కదా, ఆ నీళ్ళల్లో కొంచెం ఇలా వేసుకొని పువ్వు పైన పువ్వులతో డెకరేషన్ చేసుకొని పెట్టేసుకున్నామంటే చాలు, మనకి ఎంత మంచి వాసన వస్తుందంటే నిజంగా మీరు చెప్పే కంటే కూడా వాడితేనే తెలుస్తుంది. ఈ పౌడర్ పేరు వచ్చేసి జవ్వాది పౌడర్ అని అంటారండి. మీకు ఆన్లైన్లో దొరుకుతుంది, బయట షాపుల్లో దొరుకుతుంది, ఇంకా ఎక్కువగా పూజా సామాగ్రి షాపుల్లో ఖచ్చితంగా దొరుకుతుంది. మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి, తప్పకుండా తెప్పించుకోవచ్చు. ఇంకా తక్కువ రేట్లో కూడా ఉంటాయి. జస్ట్ ఒక వంద రూపాయలు అయితే చాలు, మనకి మూడు నెలలు, దాదాపు మూడు నెలలు కూడా వస్తుంది. ఎందుకంటే కొంచెం చిటికెడు అంటే చిటికెడే వేస్తున్నాం, ఎక్కువ వేయట్లేదు. ఒక్క నీళ్ళల్లో వేసి మన ఇంటిని వాసన వచ్చేలా చేసుకోవడమే కాదండి, దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవన్నీ ఏంటో కూడా నేను చూపిస్తాను. చాలా బాగా ఉపయోగపడుతుంది. చిన్న ప్యాకెట్లో అంటే పేపర్లో కట్టేసి మనం బట్టల్లో పెట్టేసినా కూడా మంచి వాసన వస్తూ ఉంటుంది. బట్టలు మనం సెంటు కొట్టిన వాసన వస్తూ ఉంటాయి. ముక్కు వాసన అలా రాకుండా, చిన్న చిన్న పురుగులు రాకుండా, బొద్దింకలు రాకుండా కూడా ఉంటుంది. ఎందుకంటే మంచి వాసన వస్తూ ఉంటుంది కాబట్టి. చూడండి, చిన్న సైజు జండు బామ్ అంత ఉంది, కానీ అందులో పౌడర్ బాగానే ఉంది, చాలానే ఉంది. వాసన మాత్రం అద్దరిపోతుంది, సూపర్గా ఉంది. మీకు అందుబాటులో ఉంటే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఇలా చేసి పెట్టేసాం కదా. నెక్స్ట్ ఇంకా దీంతో మళ్ళీ ఏం చేయబోతున్నానో కూడా చూపిస్తున్నాను. ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో చూస్తే మీకే తెలుస్తుంది. ఇలా చక్కగా మనం నీళ్ళల్లో కొంచెం వేసి కొన్ని పువ్వులు చల్లేసి అక్కడ పెట్టేసామంటే చాలు, ఆ పువ్వుల నుంచి వాసన వస్తుందా, మనం వేసిన పౌడర్ నుంచి వాసన వస్తుందని ఎవరికీ తెలియదండి. అంత మంచి వాసన వస్తుంది, న్యాచురల్గా వస్తుందన్నమాట. మనకి ఎంత అంటే ఒక పువ్వుల నుంచి మనకి వాసన ఎలా వస్తుందో అలా వస్తుంది, కానీ ఆర్టిఫిషియల్గా అస్సలు లేదు. అది నాకు బాగా నచ్చింది. ఇలా చేసుకున్నాం కదా, దీన్ని మనం ఇలా హాల్లో పెట్టేసుకున్నామంటే హాల్ మొత్తం మంచి వాసన వస్తూ ఉంటుంది. ఇంకా మీకు రూముల్లో ఎక్కడ కావాలన్నా కానీ చిన్న గ్లాసుల్లో వాటర్ పోసేసి కొంచెం వేసి పెట్టేస్తే సరిపోతుంది. చూసారు కదా, జవ్వాదు పౌడర్ అని ఉంటుంది. Ten grams, just ten grams bottle అనమాట ఇది. టెన్ గ్రామ్స్ వచ్చేసి మనకి హండ్రెడ్ రూపీస్ పడుతుంది. దీనికంటే ఇంకొంచెం చిన్న సైజ్ బాటిల్ ఉందండి, అదైతే ఫిఫ్టీ రూపీస్ అంట. మీరు శాంపిల్గా ఫస్ట్ తెచ్చుకోవాలనుకుంటే ఫిఫ్టీ రూపీస్ తీసుకొచ్చుకోండి, అదే మీకు చాలా రోజులు వస్తుంది. లేదు అప్పుడు నచ్చిన తర్వాత మీరు పెద్దది కొనుక్కొచ్చుకోవచ్చు. చూసారు కదా, జవ్వాది పౌడర్ అని ఉంది, చక్కగా ప్యాకింగ్ చేస్తుంది ఇందులో. కానీ చాలా బాగుందండి. ఇంకా దీన్ని ఎలా ఉపయోగించుకోవాలో కూడా చెప్తున్నాను. మామూలుగా మనం కుంకుమ పెట్టుకుంటూ ఉంటాము, ఇలా గంధం పెట్టుకుంటూ ఉంటాము, లేదంటే విభూది పెట్టుకుంటూ ఉంటారు. ఖచ్చితంగా ఇందులో ఏదో ఒకటి అయితే తప్పకుండా పెట్టుకుంటారు. ఆడవాళ్ళం అయితే కుంకుమ ఖచ్చితంగా ధరిస్తాం కదా, ఆ కుంకుమలో కొంచెం ఈ జవ్వాది పౌడర్ని కొంచెం అంటే కొంచెం ఒక్క చిటికెడేసి ఆ కుంకుమ అంతా కలిపేసామంటే చాలు, మంచి వాసన వస్తుందండి. మనం పెట్టుకున్న దానికి చక్కగా డే మొత్తం మనకి దగ్గరే వాసన ఉంటుంది కదా. చూడండి, ఇలా కొంచెం వేయండి, కొంచెం అంటే కొంచెం. నేను చూడండి కుంకుమలో కొంచెం వేస్తున్నాను, అలానే ఈ గంధంలో కూడా కొంచెం వేస్తున్నాను. ఇలా మిక్స్ చేసేయండి. డైలీ వేయాల్సిన అవసరం లేదు, దీంట్లో కొంచెం ఒక్కసారి వేసి పెట్టుకున్నామంటే చాలు. ఇలా కలిపేసి మంచి వాసన వస్తూ ఉంటుంది. కుంకుమ డబ్బా మనం ఎప్పుడు ఓపెన్ చేసినా మనం పెట్టుకున్నా కూడా చక్కగా మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. చాలా బాగా ఉంది కదండి. ఇంకా చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇంకొక వీడియోలో మీకు ఈ జవాది పౌడర్ని ఇంకా ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు, ఎంత బాగా ఉపయోగపడుతుందో కూడా నేను చూపిస్తాను.
ఇలా గంధంలో కూడా వేసాం కదా, ఒక్కసారి మిక్స్ చేద్దాం, మళ్ళీ ఎలానో ఎండిపోతుంది. ఎప్పుడైనా బాగా గుర్తుపెట్టుకుని ఇలా కలిపిన గంధాన్ని వాడేటప్పుడు మూత పెట్టకుండా ఇలా ఓపెన్ చేసి పెట్టుకుంటే గంధం ఎన్ని రోజులు ఉన్నా కూడా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలా కొంచెం ఈ జవ్వాది పౌడర్ని వేస్తే ఇంకా మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. ఇలా కలిపేసుకున్నాం కదా, చూడండి కుంకుమలో కలిపాను, అలానే ఇలా గంధంలో కలిపాను. ఇప్పుడు మామూలు వాసన కంటే కూడా సువాసన వెదజల్లుతూ వాసన వస్తుందన్నమాట ఈ కుంకుమ కానీ గంధం కానీ. ఇంకొచ్చేసి మనం ఇంట్లో దోమలు తరిమేయడానికి ఇలా ఆటో ఆల్ అవుట్లు పెట్టుకుంటూ ఉంటాము. ఇది ఆల్ అవుట్ లాంటిదే కానీ ఆల్ అవుట్ కాదండి. నేను ఇంతకుముందు మీకు చూపించాను నా పాత వీడియోలో. దీని గురించి పూర్తిగా మీరు తెలుసుకోవాలి, ఇది ఎంత అయింది, ఎక్కడ కొన్నాను, అవన్నీ తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా పాత వీడియోలు చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. చూడండి, ఇంట్లో ఉన్న దోమల్ని తరిమేయడమే కాదు, మంచి సువాసన వదజల్లేలా చేసే అద్భుతమైన పరికరం అనమాట ఇది. వుడెన్ కర్పూర్ ధని అని అంటారు. నేను ఆన్లైన్లో తీసుకున్నాను. దీంట్లో కొంచెం పచ్చకర్పూరం వేసి వెలిగించమని చెప్పా కదా ఇంతకుముందు. దీంట్లో ఈ జవ్వాదు పౌడర్ని కొంచెం వెయ్యండి, ఒక్క చిటికెడు చాలు. మీరు పచ్చకర్పూరం వెయ్యకపోయినా పర్లేదు, ఈ జవ్వాది పౌడర్ ఉంటే చాలు. కొంచెం ఒక్క చిటికెడు వేసి మనం ప్లగ్లో పెట్టేసి ఆన్ చేసామంటే చాలు, అక్కడి నుంచి వచ్చే పొగలో వచ్చే వాసన ఉంటుందండి. ఆహా, అది చెప్పడం కంటే మీరు చేస్తేనే అర్థమవుతుంది. మీకు ఇల్లు ఫ్రెష్గా ఉండాలి, మంచి వాసన రావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఇలా చేసుకోండి. అలానే దోమల్ని తరిమేయాలి, నెగిటివ్ ఎనర్జీ పోవాలంటే ఇలా పచ్చకర్పూరం కూడా కొంచెం వేసి వెలిగించుకుంటే సరిపోతుంది. చూడండి, నేను పచ్చకర్పూరం కొంచెం వేసాను, అలానే జవ్వాదును కొంచెం వేసాను. ఇప్పుడు ప్లగ్లో పెట్టేసా. ఇలా ఆన్ చేస్తే చాలు, మనకు అందులో నుంచి పొగ బయటకు వస్తుంది. ఆ పొగ పొగ ఇల్లంతా మంచి వాసన వచ్చేలా చేస్తుందని. చాలా సింపుల్గా ఉంది కదా. చూసారు కదండి, చిన్ని జవ్వాది పౌడర్ మనకి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో, ఎంత బాగా ఉపయోగపడుతుందో, నిజంగా అద్భుతంగానే ఉంది కదా. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన వీడియో. చిన్న జవ్వాది పౌడర్ తోటి మన ఇంటిని ఎలా సువాసన భరితంగా చేసుకోవచ్చు, ఇంకా ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు అని ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీరు చూడొచ్చు, మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవచ్చు. Thank you for watching friends, bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.